హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు ఎనర్జీస్లో మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. అలానే మీ రాశిని బట్టి కూడా అసలు మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది, వారు మీకు ఇచ్చే ప్రపోజల్ కూడా ఈ రీడింగ్లో అయితే ఉండబోతుంది. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. తులారాశి గురించి రీడింగ్ ఇవ్వట్లేదంటే ఎనర్జీస్ వస్తేనే రీడింగ్ ఇస్తాను, కానీ నాకేమీ పగ కాదు, కక్ష కాదండి. ఎనర్జీస్ బట్టి ఇక్కడ రాశులు చెప్తాము. సో సింగిల్ సింగిల్గా అయితే ఈరోజు రీడింగ్లో అయితే ఉంటుంది. అంటే మేషం నుండి మీనం వరకు సింగిల్ సింగిల్గా మీ పర్సన్ ఎనర్జీస్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ముందుగా మీ పర్సన్ ఎనర్జీస్ అయితే చూద్దాం. మీ పర్సన్ ఎనర్జీస్ మీ గురించి ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్లో ఉన్నారు కదా. ఇక్కడ మీ పర్సన్ మనసులో ఉద్దేశాలు కానీ, అసలు మీకు ఏం ఏమైనా ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారా, అసలు వారి నిర్ణయాలు ఎలా ఉన్నాయో దీనికి సంబంధించి ఇక్కడ రీడింగ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో తెలియచేయగలరు. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ అయితే తీస్తానండి. Angels please guide for me. Person energies తెలియచేయగలరు. పర్సన్ ఎనర్జీస్ తెలియచేయగలరు. The lovers card వచ్చిందండి. ఇక్కడ మీకు కనెక్ట్ అయ్యే ఉన్నారు. హీరోస్ కూడా వాటర్ ఎనర్జీస్ కనిపిస్తుంది, కానీ మేషం నుండి మీనం వరకు చెప్తాను కదా, the lovers card energies అంటే అన్కండిషన్ లవ్ అయితే కనిపిస్తుంది. మీరంటే నచ్చని వారు కూడా, అంటే మీ మాట అంటే పడని వారు కూడా మిమ్మల్ని తలుచుకుని, తలుచుకోవడం అంటే ఏదైనా సిచ్యువేషన్కి మిమ్మల్ని కంపేర్ చేసుకుని మీరు చాలా బెటర్ అని, మీరు మంచివారని, మీది మంచి తత్వం అని ఇలా మీ పర్సన్ అయితే అంటున్నారు. ఇప్పుడు పడుకునే ముందు కూడా మీ ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయండి. అంటే ఇప్పుడు ఈరోజంతా మీ పర్సన్కి మీలోని మంచి మాటలు కానీ, మీరు ప్రవర్తించే ప్రవర్తన కానీ ఎందుకో నచ్చుతుంది. సడన్గా మీ పర్సన్ వచ్చేసి ప్రేమగా మాట్లాడవచ్చు, కోపంతో మాట్లాడిన వారు కూడా సై ఎలా అంటే శాంతంగా మాట్లాడడం, అంటే చిరాకు చికాకు పడి అయిన దానికి కాని దానికి తిట్టేవారు కూడా శాంతంగా మాట్లాడడం. అంటే వారిలో ఒక ఎనర్జీస్ ఏంటంటే మీ మీద ఒక పాజిటివ్ ఎనర్జీస్ అయితే వైబ్స్ అయితే కనిపిస్తున్నాయండి. ఈరోజు ఎనర్జీస్లో మీ పర్సన్కి మీ మీద చాలా అంటే చాలా ఇష్టం అయితే చూపిస్తున్నారు. చూద్దాం అసలు ఈ ఇష్టం ఎలా ఉందో. త్రీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను.
చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ ఎనర్జీస్ తెలియచేయగలరు. అంటే వారి లైఫ్లో జరిగే సిచ్యువేషన్స్కి టెన్ ఆఫ్ వ్యాండ్స్ కనిపిస్తుంది. చాలా మెంటల్ టార్చర్ కనిపిస్తుంది, ఫిజికల్ స్ట్రెస్ కూడా కనిపిస్తుందండి. మెంటల్ టార్చర్ అంటే ఎదుటివారు ఇసుకిస్తే అయిన వారిని గుర్తు తెచ్చుకోవడం అలా ఉంటుంది. ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ కూడా అలానే ఉన్నాయి. మనసులో మిమ్మల్ని గురించి కొంచెం బాధపడుతున్నారు. ఏమైనా మిమ్మల్ని తిట్టడం కానీ, బాధ పెట్టేలాగా ప్రవర్తించడం కానీ ఏదైనా చేశారేమో, అందుకే మీ పర్సన్ కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. The tower card energies. ఇప్పుడు కొంతమంది విషయంలో ఎలా ఉందంటే విడిపోయిన వారు కలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. అది ఎలా చెప్తున్నారంటారా? మేబీ ఇప్పుడు మీ మధ్యన మాటలు లేవనుకోండి, సడన్గా మాటలు రావడం అయితే జరుగుతుంది. త్రీ ఆఫ్ పెంటికల్స్ వచ్చాయి. ఇప్పుడు మీ పర్సన్ అయితే మాట్లాడతారు. చూసారు కదా, మీ పర్సన్ ఎంత బిజీగా ఉన్నా మీకు ఎడిక్ట్ అయ్యారు. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇప్పుడు మీ పర్సన్ కాంటాక్ట్లో అయితే వస్తారు. ఈ ఎనర్జీస్ ఏంటంటే మేబీ ఇప్పుడు ప్రజెంట్ మీరు కలిసి ఉన్నా సరే మీ పర్సన్ మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఫోన్ చేసి కొంచెం మంచిగా మాట్లాడడం అయితే జరుగుతుంది. అంటే విసుక్కునేవారు కూడా ఎందుకు మాట్లాడతారో కానీ మంచిగా మాట్లాడడం అయితే జరుగుతుంది. అలానే కాంటాక్ట్ లేని వారు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా కాంటాక్ట్లో రావడం అయితే జరుగుతుంది. The tower card energies అంటే మీ పర్సన్ మనసులో మీ మీద అపోహలు కానీ, అపార్థాలు కానీ, అండ్ ఏదైనా సరే మీ మీద నెగిటివ్గా ఉండే ఇంప్రెషన్ కానీ అది పాజిటివ్ వైబ్స్ అయితే మారుతున్నాయి. అంటే ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టినా, మిమ్మల్ని అనరాని మాటలు అన్నా, ఏదో విధంగా ఇబ్బంది పెట్టినా సరే మీరు మీ పర్సన్ ఏమన్నా సరే మీరు బాధపడవచ్చు, పడకపోవచ్చు. కానీ మీకన్నా మీ పర్సన్ అయితే కొంచెం మనసులో అయితే బాధపడుతున్నారండి. అంటే అనవసరంగా అన్నానే, అనవసరంగా అలా ప్రవర్తించని, అలా చేయకుండా ఉండవలసింది, ఇలా మీ పర్సన్ అయితే అంటున్నారు. The tower card energies అంటే మీ మీద ఉండే బ్యాడ్ ఇంప్రెషన్ అన్నది కొలాప్స్ అయిపోయింది, పాజిటివ్గా అయితే మారారు ఈ ఎనర్జీస్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి త్రీ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ మీ గురించి వేరే వారితో ఎక్కువ మాట్లాడడం అండి. అంటే మీరు ఇలా ఉంటారు, ఇలా మాట్లాడతారు, మీరు చేసే పనులు కూడా గొప్పగా చెప్పుకోవడం అనమాట. ఇలా అయితే కనిపిస్తుంది. మీరు చేసే పనులు నచ్చుతున్నాయి, మీ మాటకి విలువ ఇస్తున్నారు, మీ ప్రేమని వారు తీసుకుంటున్నారు, మీ కేరింగ్ ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడు వేరే థర్డ్ పార్టీ వారితో కూడా మీ గురించి అయితే డిస్కషన్ అయితే చేస్తున్నారండి. ఈ థర్డ్ పార్టీ వారు ఎవరైనా కావచ్చు, వారి ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, వారి ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఏదైనా రిలేషన్ అయినా కావచ్చు. ఇక్కడ మిమ్మల్ని కంపేర్ చేస్తున్నారు. అంటే ఇక్కడ మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం అయితే చూపిస్తున్నారు. అంటే మీ విషయాలు కూడా చాలా వరకు వారికి తెలిసాయండి. ఆ తెలియడంలో ఏదో ఇష్టం అన్నది అండ్ మళ్ళీ మీతో మాట్లాడాలని వారి ఫ్రెండ్స్ కానీ ఎవరితోనో సపోర్ట్ కూడా అడుగుతున్నారు, మీతో మాట్లాడించమని, లేదంటే మాట్లాడవద్దా మాట్లాడాలా వద్దా అన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. ఈరోజు ఎనర్జీస్లో మీ పర్సన్కి మీ మీద చాలా అంటే చాలా ఇష్టమైతే కనిపిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఎనర్జీస్ వచ్చేసి ఇవి తీసేస్తున్నానండి. మేషం నుండి మీనం వరకు ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. నేను ఇక్కడ పన్నెండు ఎనర్జీస్ కార్డ్స్ కూడా ఉంచేస్తాను. ఉంచేసాక క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉంచుతాను. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, ప్రతిదానికి కార్డ్స్ సఫల్స్ చేస్తే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. అయ్యయ్యో, సఫల్స్ చేసేసి వన్ బై వన్ తీసేస్తాను కార్డు మేషం నుండి మీనం వరకు. Angels please guide for me. మేషం నుండి మీనం వరకు చూసే పర్సన్ వారి మనసులో మాటకి ఎనర్జీస్ తెలియచేయగలరు. ఏ రాశి వారి మనసులో ఏముందో వారి ఎనర్జీస్ తెలియచేయగలరు. మేషం నుండి మీనం వరకు, మేషం నుండి మీనం వరకు ఎనర్జీస్ తీస్తున్నానండి. ఇవి సఫల్స్ చేశాను కదా, మధ్యలో తీస్తాను. ఇది వచ్చేసి మేషం, వృషభం, మిథునం, కర్కాటక అండ్ సింహరాశి. వన్ సెకండ్, ఇవన్నీ స్ప్రెడ్ చేయండి, మీకు కనిపించాలి కదా. సింహరాశి కదండి. నెక్స్ట్ కన్య, కన్యారాశి అండ్ తులారాశి అండ్ వృశ్చిక రాశి అండ్ ధనుస్సు రాశి, మకర రాశి అండ్ కుంభరాశి, ఫైనల్గా మీనరాశి. చూశారు కదా ఎనర్జీస్.
బాటమ్ ఆఫ్ డెక్ జస్ట్ చూసానండి. బాటమ్ ఆఫ్ డెక్ ఏమీ ఎనర్జీస్ బట్టి తీయట్లేదు. ఇక్కడ పన్నెండు రాశులకు సంబంధించి తీసాను కదా. మేషం, వృషభం, మిథునం, కర్కాటక, సింహం, కన్య, తుల, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభ, మీన. ఇవి కూడా తీసేస్తాను, ఎందుకంటే వన్ బై వన్ చెప్పడానికండి ఎనర్జీస్. ఈ ఎనర్జీస్ కార్డ్స్ వచ్చేసి మీ పర్సన్ మనసులో అసలు మీ గురించి ఉద్దేశం కానీ నిర్ణయాలు కానీ ఎలా ఉన్నాయో దీనికి సంబంధించి క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్. ఇవి సఫల్స్ చేసి మీలాగే ఏ ఎనర్జీస్ కా ఎనర్జీస్కి ఉంచడం అయితే జరుగుతుంది. Angels please guide for me, angels please guide for me. Energies clarification, మేషం నుండి మీనం వరకు క్లారిఫికేషన్. మేషం, వృషభం, మిథునం, కర్కాటక అండ్ సింహం, కన్య అండ్ తుల అండ్ వృశ్చిక అండ్ ధనస్సు అండ్ మకర, కుంభ. సేమ్ టు సేమ్ వచ్చింది కార్డ్స్. కుంభాకి ఎలా వచ్చింది మీ person same to same. And ఫైనల్గా మీనం చూద్దాం. మీనం మీ పర్సన్ ట్రాక్లోకి రావడం జరుగుతుంది మీ గురించి. ఇప్పుడు మేషం నుండి స్టార్ట్ చేద్దామండి ఎనర్జీస్. మీరు మేషరాశి వారైతే మీరు మీ పర్సనల్ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, అసలు మీతో ఎందుకు మాట్లాడట్లేదు, అసలు మీ లైఫ్లోకి వస్తారా లేదా, మీతో మాట్లాడతారా లేదా, అసలు వారు మాట్లాడకపోయినా సరే ఇతరుల వల్ల కూడా తెలుసుకోవాలనుకుంటున్నారండి. ఆ ఇతరులు మీరు ఏమైనా చెప్తే ఆ మాట మీ పర్సన్ వరకు చేరటం అయితే జరిగింది. ఇప్పుడు అదే పర్సన్ మీరు ఎవరి దగ్గరైనా మాట్లాడి ఉంటే, మీరు ఎవరి దగ్గరైనా చెప్పి ఉంటే మీకు సమాధానం అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మీ పర్సన్ మీతో మాట్లాడేది అండ్ మీ లైఫ్లోకి వచ్చేది, మళ్ళీ మీరు ఎక్కడైతే మాట్లాడారో ఆ మాటలకి సమాధానం వేరేలాగా రావటం అయితే జరుగుతుందండి. ఫోను మెసేజ్ అన్న దానికన్నా పర్సన్ టు పర్సన్ కమ్యూనికేషన్ అయితే ఉండబోతుంది ఇక్కడ ఎనర్జీస్. ఇది మేషరాశి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి వృషభ. వృషభ ఎలా ఉంది అంటే మీరేమంటున్నారు, అసలు మీ పర్సన్ మీ మాట వినటం లేదు, మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, మీ పర్సన్ వేరే వారి కంట్రోల్లో ఉన్నారు, అసలు వారి నిర్ణయం తీసుకుంటే ఇక్కడ లైఫ్లో ముందుకు వెళ్ళటం అంటే రీనన్ ఉండటం కానీ, లేదంటే ఒక ఫ్యామిలీలోని ఎటువంటి ఇష్యూస్ లేకుండా పీస్ ఆఫ్ లైఫ్ కావాలని మీరు అంటున్నారు. మీ పర్సన్ మీ మాట వినకుండా వేరే వారికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారని మీరు అంటున్నారు. మీ పర్సన్కి మీరంటే ఇష్టం లేదంటున్నారు. కానీ ఇక్కడ మీ పర్సన్ ఏమంటున్నారంటే మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారండి. మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది కానీ కంట్రోల్లో ఉన్న మాట మాత్రం నిజమే. ఇది వృషభ రాశి సంబంధించి ఎనర్జీస్ ఇలా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మిథున. ఈ మిథున రాశి ఎలా ఉన్నారు అంటే ఇక్కడ మీరేంటి థర్డ్ పార్టీ వారి నుండి మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అంటున్నారు. కానీ ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అంటే అక్కడ థర్డ్ పార్టీ వారు అంత ఈజీగా అయితే వదలరండి. ఎందుకంటే థర్డ్ పార్టీ వారి మాటల మీద నడుస్తున్నారు. అసలు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అంటున్నారు, కానీ ఇక్కడ మిమ్మల్ని పట్టించుకుంటున్నారండి. అంటే మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, మీ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, ఇలా ప్రతిదీ తెలుసుకుంటున్నారు. మీ మీద ఇష్టం అంటే ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారండి, మీతో మాట్లాడాలని చూస్తున్నారు, కానీ మాట్లాడతారు, కొంచెం టైం అయితే పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మీతో లైఫ్ లాంగ్ జర్నీ చేయాలని అంటున్నారు. ఇక్కడ వేరే వారి మాటల మీద కొంచెం భయంలో కనిపిస్తున్నారు మీ పర్సన్ వచ్చేసి. నెక్స్ట్ మీరు నెక్స్ట్ ఇది నెక్స్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి మీరు కర్కాటక రాశి వారైతే మీ పర్సన్ అంటే మీకు చాలా అంటే చాలా ఇష్టం అండి. వారు ఎన్ని తప్పులు చేసినా సరే, ఎదుటివారి వల్ల మిమ్మల్ని బాధ పెట్టినా సరే మీ పర్సన్ ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. అసలు మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకుంటారు, పట్టించుకోకపోయినా సరే ఎప్పటికైనా రీజన్ ఉంటుందని మీరైతే హోప్ అయితే పెట్టుకున్నారండి. కానీ ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఒక స్త్రీ పాత్ర అనేది కనిపిస్తుంది. ఇక్కడ అసలు మీ పర్సన్ ఒక రకంగా చెప్పాలంటే మంచివారేనండి, కానీ ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ అయితే కనిపిస్తుంది.
అంటే మీ మీద ఇష్టం కూడా ఇష్టం లేకుండా చేస్తున్నారు. ఎవరు? మీ పర్సన్ లైఫ్లో ఉన్నవారు. ఎనర్జీస్ అయితేనే అలా సూచిస్తున్నాయి. అసలు మీ పర్సన్ మీకు ఏం ప్రపోజల్ ఇవ్వట్లేదు, మీతో మాట్లాడట్లేదంటే వేరే వారు ఎవరో అడ్డుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో అసలు మీరంటే నచ్చని వారు అండ్ మీ పర్సన్ని అసలు కంట్రోల్లో ఉంచేవారైతే ఇక్కడైతే ఉన్నారు. మీరైతే రీయూనియన్ కోరుకుంటున్నారండి. పర్సన్ ఎప్పటికైనా మీ లైఫ్లోకి వస్తారని. ఇక్కడ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మీతో మాట్లాడతారంటే మాట్లాడాలన్నా మాట్లాడలేని సిచ్యువేషన్, ఎందుకంటే థర్డ్ పార్టీ వారి కంట్రోల్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సింహరాశి. మీరేంటి చాలా హోప్ అయితే ఉంది కదా, మీ పర్సన్ మనసులో మీరుంటే చాలు, మీతో మాట్లాడకపోయినా సరే ఇక్కడ మీ పర్సన్ ఎలా అంటే రీయూనియన్ అయితే ఉంటుంది, అది మీకు తెలుసు, మీ మనసుకు కూడా చెప్తుంది. మీ పర్సన్ విషయంలో ప్రతిదీ తెలుసుకుంటున్నారు కదా, వారి లైఫ్లో ఎవరైనా ఉన్నారంటే వారి లైఫ్లోనే కాదండి, వారి మనసులోనే మీరున్నారు. మీ పర్సన్కి వేరే వారు ఎవరో ప్రపోజల్ ఇవ్వటం అయితే జరిగింది, కానీ ఆ ప్రపోజల్ కూడా రిజెక్ట్ చేయడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మీ పర్సన్కి మీ మీద ఇష్టం ఉంది, మీకు హోప్ ఉంది కదా, అది నిజమేనండి. మీ పర్సన్కి మీరంటే ఇష్టం, పర్స్ మీరంటే మీ పర్సన్కి ఇష్టం. అంటే అక్కడ సోల్ లెవెల్లో అయితే కనెక్ట్ అయినా మీదైతే సోల్మేట్ కనెక్షన్. సింహరాశి వరకు అయితే బాగున్నాయి ఎనర్జీస్. నెక్స్ట్ వచ్చేసి కన్యారాశి. మీరు పాస్ట్ లైఫ్లోనే ఉన్నారు కదా, ప్రజెంట్ లైఫ్ అయితే మీ అసలు హ్యాపీగా అయితే లేరు, ఫ్యూచర్ గురించి కూడా పెద్ద అసలు ఆలోచన అనేది లేదు. ఇక్కడ పాస్ట్ లైఫ్ మీరు ఏమంటున్నారు, రీయూనియన్ ఉంటుంది, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు అంటే కన్యారాశి వారికి ఎలా ఉందంటే ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో అసలు సిచ్యువేషన్స్ ఏం బాగోలేదండి. ఎలా ఉందంటే మీ గురించి ఆలోచించే అంత ఎనర్జీస్ అయితే కనిపించట్లేదు. ఎందుకంటే వారి లైఫ్లో ఏదో కోల్పోయినట్టున్నారు. మేబీ వారి లైఫ్లో సంథింగ్ ఏదో నెగిటివ్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఈ నెగిటివ్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే అందరినీ కోల్పోయిన వారిలాగా ఒంటరిగా ఉండటం, ఇలా ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. మీ గురించి ఆలోచన ఉందా అంటే కొంచెం పాస్ట్ లైఫ్ గురించి కూడా ఆలోచిస్తున్నారు, కానీ ఆలోచన ఎలా ఉందంటే ఇంకా లైఫ్లో లేని వారి కోసం ఎందుకు అన్నట్టు మీ పర్సన్ అయితే ఉంటున్నారు. ఏదో కోల్పోయినట్టు ఉంటున్నారండి, ఒంటరిగా ఉంటున్నారు. థర్డ్ పార్టీ వారు లేరు, మీ పర్సన్తో ఎవరు లేరు, ఒంటరిగా లైఫ్ అయితే ఉంటున్నారు. మీరు ఏమంటున్నారు, పర్సన్ తోటి రీయూనియన్ ఉంటే బాగుంటుంది అంటున్నారు, కానీ ఇక్కడ పర్సన్ ఏం సమాధానం అయితే ఇవ్వట్లేదు. నెక్స్ట్ వచ్చేసి తులారాశి వారు కదా. మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం అండి. ఎప్పుడు వారు ఏం చేస్తారు, ఎలా ఉంటారు, మీరు మానసికంగా కనెక్ట్ అయ్యి ఉన్నారు. మీ పర్సన్ పిక్స్ చూసినా సంతోషం వెతుక్కుంటారు. ఒకవేళ వారు ఆన్లైన్లోకి వచ్చినా సంతోషం ఉంటుంది. అలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి మీలో. అసలు మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారంటే ఆలోచించడం కాదండి, వారిలో కొంచెం మార్పు అయితే కనిపిస్తుంది. కొంచెం కెరీర్ మీద ఫోకస్ చేశారు, కానీ ఆ ఫోకస్ చేయడంలో కూడా మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. అంటే మీ మీద ఒక కొంచెం గుడ్ ఇంప్రెషన్ అయితే కనిపిస్తుంది. ఆ ఇంప్రెషన్ ఎలా ఉంది అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలని అన్న ఆలోచన అయితే కనిపిస్తుంది తులారాశి వారికి. మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇస్తారంటండి, కొంచెం మార్పు అయితే కనిపిస్తుంది మీ పర్సన్లో. నెక్స్ట్ వచ్చేసి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఎలా ఉన్నారు? మీ పర్సన్ అంటే మీరు చాలా ఇష్టం కదా, ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయినట్టు ఉన్నారండి మీరు. చూడ్డానికి మీకు ఎంత కోపం ఉందో మనసులో మాత్రం చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయినాయి. అంటే కొంచెం లో ఎనర్జీ ఫీల్ అవ్వడం, ఆ కోపంలోనే లో ఎనర్జీ ఫీల్ అవ్వడం. మీ మీకు మీ పర్సన్తో మాట్లాడాలని ఉంది, కానీ ఇక్కడ మీ పర్సన్ మీకు అసలు టైం ఇవ్వట్లేదు. అసలు వారి లైఫ్లో ఏ ఏం జరుగుతుంది, వారి మనసులో ఏముంది, ఇలాంటి ఉద్దేశాలు తెలుసుకోవాలనుకుంటున్నారు కదా. మీ పర్సన్ అయితే మీతో మాట్లాడతారండి, చాలా క్లారిటీగా అయితే ఉన్నారు. ప్రతి విషయం మీతో షేర్ చేసుకుంటారు. ఎందుకంటే మీ పర్సన్కి మీ మీద గుడ్ ఇంప్రెషన్ అయితే ఉంది. మీ ఆలోచనలు ఏంటి అండ్ మీరు వారిని ఎంత రెస్పెక్ట్ ఇస్తారు, ఎంత ప్రేమిస్తారో మీ పర్సన్కి అయితే తెలుసు. మీతో మాట్లాడతారండి. ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికైతే పార్ట్నర్ నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ రావటం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారి ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీరు పర్సన్ విషయంలో చాలా కనెక్ట్ అయిపోయారు. అంటే మీ పర్సన్ అట్రాక్షన్గా ఉంటారు, మీతో తప్ప అందరితో మాట్లాడుతున్నారు. మీ పర్సన్ లైఫ్లో ఎవరైనా వస్తారేమో, వారు మీకు దూరం అయిపోతారేమో, ఇక్కడ మీ పర్సన్ వేరే వారి కంట్రోల్లో ఉన్నారు, వేరే వారికి అట్రాక్ట్ అయిపోతున్నారు, మీరు నచ్చట్లేదు, మీతో లైఫ్ వద్దనుకుని సపరేషన్ కోరుకుంటున్నారేమో అన్న ఆలోచనలు మీకైతే కనిపిస్తున్నాయి. ఇక్కడ మీ పర్సనల్ లైఫ్లో ఒక కంట్రోల్ చేసే సిచ్యువేషన్ కనిపిస్తుందండి. ఒక స్త్రీ అన్నవారు కంట్రోల్ చేస్తున్నారు, అంటే మీతో మాట్లాడనివ్వకుండా. అండ్ ఇక్కడ మీ పర్సన్ మీ గురించి అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ చెప్పే విధానం ఎలా ఉందంటే కొంచెం అబ్జెక్షన్ అయితే పెట్టారండి. మేబీ మీ పర్సన్ వచ్చేసి మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వటం కానీ సంథింగ్ ఏదో చెప్పారు. కానీ ఇక్కడ మీ పర్సన్ ఒకటే నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. వీరికి ఇష్టం ఉన్నా లేకపోయినా సరే మీతో లైఫ్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్కి మీరంటేనే ఇష్టం, అందరికంటే ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు ధనుసు రాశి వారికి. నెక్స్ట్ మకర రాశి వారికి. ఇక్కడ మకర రాశి వారు ఎలా ఉన్నారు?
మీ పర్సన్లో మార్పు రావాలి. మీ పర్సన్ లైఫ్లో ఇబ్బంది పెట్టేవారు, అది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా సరే, అండ్ మీ పర్సన్లో ఉన్న నెగిటివ్ థాట్స్ అయినా నెగిటివ్ పనులైనా సరే మార్పు అయితే కావాలని కోరుకుంటున్నారు కదా, ఆ మార్పు అయితే కనిపిస్తుందండి. ఇక్కడ మార్పు అనేది ఎలా ఉంటుంది అంటే మీ పర్సన్ అయితే మీలో ఒక అమ్మ ప్రేమనైతే వెతుక్కుంటున్నారు. అన్ఎక్స్పెక్టెడ్గా మీ పర్సన్ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇది కలుసున్న బంధంలో అండి. కలుసున్న బంధం అంటే ఒక కన్సీవ్ వల్ల మీ పర్సన్ అయితే మారటం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి ఒక కన్సీవ్ గుడ్ న్యూస్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ మాట వల్ల కూడా ఈ పర్సన్లో చేంజెస్ అయితే చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే ఇక్కడ మీ పర్సనల్ లైఫ్లో కొన్ని నెగిటివ్ సిచ్యువేషన్స్ అయితే ఎదుర్కొంటాయి. నెగిటివ్ సిచ్యువేషన్లు ఎదుర్కొన్నప్పుడే, అంటే దెబ్బ తగిలినప్పుడు అమ్మ అన్న పిలుపు ఎలా వస్తుందో, జీవితంలో కష్టకాలంలో ఉన్నప్పుడు అయిన వారైతే గుర్తొస్తారండి. ఇప్పుడు మీ పర్సన్కి మీరు ఒక అమ్మ స్థానం ఉంటున్నారు, ఉండబోతున్నారని ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి సూచిస్తుంది. మకర రాశి వారికి కూడా చాలా పాజిటివ్గా ఉంది. మీ పర్సన్ మీ గురించి ఎక్కువ మాట్లాడడం, మీలో అమ్మ ప్రేమ అనేది ఎక్కువ కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి సేమ్ టు సేమ్ ఎనర్జీస్ వచ్చాయండి. ఎవరు? కుంభరాశి. ఇక్కడ మీకు చాలా విసుగుదల ఉంది కదా, కోపం ఉంది కదా. మీరు ఎలా ఉందంటే సిచ్యువేషన్, చుట్టూ ఉన్న వాళ్ళ మీద చిరాకు పడిపోవడం, కోప పడిపోవడం, ఎనర్జీస్ ఏంటంటే బీపీ రైజ్ అయిపోతుంది. అంటే ఎదుటి వాళ్ళు చేసే పనులు మీకు నచ్చట్లేదు, అలానే మీ మాటకేమో విలువ ఇవ్వట్లేదు, విలువిస్తున్నారు కానీ మీకు కోపంలో చిరాకులో కంట్రోల్ లేని మాటలైతే కనిపిస్తున్నాయి. మీకు ఈ కోపం చిరాకు అన్నది ఎందుకు వస్తుందంటే మీరు అనుకున్నది జరగట్లేదు. అసలు మీ పర్సన్ మీద ఎక్కువ ధ్యాస ఉండడం వల్ల, ఆలోచన ఉండడం వల్ల అది కోపంగా మారిపోయి చికాకు అనేది కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ ఏమో మీ గురించి ఆలోచించి వారి మీద వారి వర్క్లో కూడా వారి ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదండి. మేబీ మీ మధ్యన ఏదైనా చిన్న గొడవ కానీ ఇష్యూ కానీ రావటం అయితే జరిగింది. అంటే ఏ ఇష్యూ రావటం వల్ల కొంచెం డిస్టర్బ్ అవ్వటం, ఇక్కడ మీ మీద ప్రేమ ఉంది, అలానే మిమ్మల్ని ఏమైనా అనడంలో వారు ఏమైనా మీరేమైనా ఇబ్బంది పడ్డారేమో, మీరేమైనా బాధపడ్డారేమో, ఇలా ఆలోచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ ఆలోచనలు ఏంటంటే మీకన్నా మీ పర్సన్ ఎక్కువ బాధపడుతున్నారండి. ఈ బాధ అన్నది ఎదుటి వాళ్ళ మీద కోపం అనేది చూపిస్తున్నారు. మీకెంత చిరాకు చికాకు ఉందో మీ పర్సన్ కూడా అంతే చికాకు చిరాకు అనేది కనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా మీన రాశి వారు కదా, మీన రాశి వారు ఏమంటున్నారు? ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక మీ పర్సన్ మీ లైఫ్లోకి రారు అంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారితో రిలేషన్లో ఉండి సంతోషంగా ఉన్నారంటున్నారు. ఇంకా మీ మీతో మాట్లాడరు, మిమ్మల్ని అర్థం చేసుకోరు, థర్డ్ పార్టీ వారి వల్లే కదా మీకు దూరం అయ్యారు. ఇక్కడ థర్డ్ పార్టీలో మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే గొడవలే కనిపిస్తున్నాయండి. చాలా అంటే చాలా సమస్యలు అయితే ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ అయితే హ్యాపీగా లేరు. మీరు ఏమంటున్నారు? పర్సన్ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు, హ్యాపీగా ఉన్నారు, వారికి ఏంటి లైఫ్, ఇంకా మీ లైఫ్లోకి రారు, వారి జీవితం వారు చూసుకున్నారు అంటున్నారు. కానీ ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో గొడవలు సమస్యలు అయితే కనిపిస్తున్నాయండి. థర్డ్ పార్టీ వారితో ఎక్కువ గొడవలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి అంటే మీరు అనుకున్న దానికి రివర్స్గా అయితే అనిపిస్తుంది. మేబీ ఇక్కడ మీ పర్సన్ మ్యారీడ్ పర్సన్ అనుకోండి, మ్యారీడ్ పర్సన్ అయితే డివోర్స్ సిచ్యువేషన్ కానీ అండ్ ఏదైనా మనస్పర్ధలు కానీ సంథింగ్ ఏదో అయితే జరుగుతున్నాయి. అండ్ అలానే మీ పర్సన్కి మ్యారేజ్ ప్రపోజల్ కూడా వచ్చి ఉండొచ్చు. కొంతమంది విషయంలో చెప్తున్నాను, మ్యారేజ్ ప్రపోజల్ కూడా ఉండొచ్చండి. మీ పర్సన్ అయితే ఆర్గ్యుమెంట్, గొడవ పడడం, సంథింగ్ ఏదో చేస్తున్నారు. ఎందుకంటే మీరంటే ఇష్టం అండి. ఇక్కడ అలానే మీ గురించి కూడా టాపిక్ ఎక్కువ రావటం, ఆ టాపిక్ ఎలా ఉండడం, గొడవల వరకు రావడం అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు మీ పర్సన్ ఇక్కడ ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇవ్వడం అయితే జరిగిందండి. అంటే ఇక్కడ మీ పర్సన్ అన్కండిషనల్గా లవ్ అనేది చూపిస్తున్నారు. ఎందుకంటే వారి లైఫ్లో ఈ సిచ్యువేషన్లో ఇలా ఉన్నారు. ఈ సిచ్యువేషన్స్ బట్టి మీ మీద కోపం ఉంటే ఆ కోపం పాజిటివ్గా మారిపోతుంది. మీ మీద ఎప్పుడు లేని ప్రేమ కానీ, మంచిగా మాట్లాడడం కానీ, అసలు వారి లైఫ్లో ఏం జరిగిందంటే ఈ సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయండి. అందరి రాశిలో కూడా పర్సన్ మనసులో కొంచెం మీ మీద బాండింగ్ కానీ, ఎఫెక్షన్ కానీ, ఇంట్రెస్ట్ కానీ ఉంది. థర్డ్ పార్టీ వారు ఇన్వాల్వ్మెంట్ అయితే కనిపిస్తుంది. ఈ ఈ సిచ్యువేషన్స్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయండి. ఎవరికి నెగిటివ్ వచ్చింది? కర్కటక రాశి వారికి కొంచెం డౌటే. అండ్ ఇక్కడ కన్యా రాశి వారికి కొంచెం, అంటే మీకు రెజొనేట్ అయితేనే తీసుకోండి, ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇచ్చాను కదా, అదొకటి. ఈ రెండు రాశుల వరకే కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీ నెగిటివ్ ఎనర్జీస్ వచ్చాయి. మిగతా రాశులందరికీ కొంచెం పాజిటివేనండి. ఇవ్వండి ఈరోజు ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇచ్చాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.